హాయ్ అండి, welcome to my channel. నేను మీ నాగమణి. ఈరోజు మనం కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో చేసే విధానం చూద్దాము. గానుగుకి వెళ్లకుండా ఇంట్లోనే తయారు చేసుకుందామండి. మన తయారీ విధానం మొత్తం చూపిస్తాను.
నేను ఈరోజు కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇంట్లోనే మనం ఫ్రెష్ నూనె అండి, తలకు రాసుకోవచ్చు, తాగొచ్చు, అలాగే దేవుడికి దే దీపారాధన కూడా వాడుకోవచ్చు. నేను ఏంటంటే నిలవ కొబ్బరికాయలు కాబట్టి తాగడానికి అవ్వదు, దేవుడి దగ్గర కొట్టుకున్న చెక్కలు ఉన్నాయి. ఇలాగా నాలుగు కొబ్బరికాయలు అండి, నాలుగు కొబ్బరికాయలు అంటే ఎనిమిది చెక్కలు మనం ఇలా పలచగా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవడానికి గ్రైండ్ అవ్వాలి కాబట్టి పలచగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది మనం క్లీన్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాము. కొబ్బరి నూనె చాలా ఫ్రెష్ ఆయిల్, ఇంట్లోనే మనం చిప్పలు వేస్ట్ కాకుండా ఎండబెట్టాలి, ఇవన్నీ చేయాలనే పద్ధతి లేకుండా పచ్చి కొబ్బరికాయను కూడా మనం ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో కొబ్బరి నూనె తయారు చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదాం. ఇలా చూసారా, ఇలా మిక్సీ చేసుకున్నాము, కానీ ఇది వడకట్టుకుందాం. ఇప్పుడు ఇంకా మళ్ళీ కూడా చేసుకోవాలి. వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చేసుకుని మనం ఇలా వడకట్టుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకునేది ఇందులో వేసుకుందాం. ఇలాగ క్లాత్లోని క్లాత్ వేసుకుని క్లాత్లో వేసుకుని పిండుకుందాము. సరిగా ఇలా పిండుకుంటే మొత్తం పాలు అనేవి వచ్చేస్తాయి మనకి. దీన్ని మళ్ళీ మనం గ్రైండ్ చేసుకుందాం. చూసారుగా పాలు ఇలా వచ్చినాయి. మొత్తం అన్నీ కొబ్బరి ముక్కలు గ్రైండ్ చేసుకున్నాను టూ త్రీ టైమ్స్, రెండు మూడు సార్లు ఇలాగ మనం బట్టలు వేసి ఇది కొంచెం పలుచగా వచ్చినాయి, కొంచెం ఇది కొంచెం చిక్కగా వచ్చినాయి. ఇలా ఈ రెండు పాలల్ని మనం ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక టూ అవర్స్ ఉంచాలి. అప్పుడు పెట్టుకొని తీసాక మీకు మళ్ళీ ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఇప్పుడు ఇది చూసారు కదా, ఎండు కొబ్బరి మనం మొత్తం పాలు తీసేసామండి. ఇది కర్రీలో వేసుకోవడానికి ఫ్రై చేసుకొని కర్రీలో వేసుకోవచ్చు, కాకపోతే ఎండు కొబ్బరిలాగా వాడుకోవచ్చు. కానీ మొత్తం పాలు తీసేసాం కాబట్టి టేస్ట్ ఏమి ఉండదు. ఇది ఓకే గ్రేవీ కోసం వాడుకుంటే వాడుకోవచ్చు తప్ప టేస్ట్ అంతా పోయింది కాబట్టి గడ్డిలాగా ఉంటుంది.
చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను, కానీ టూ అవర్స్ అవ్వలేదండి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఉంచాలి, మూత పెట్టి ఉంచాలి. మినిమం సిక్స్ అవర్స్ ఉంచితే మూత పెట్టి ఇలాగ మనకి పైకి మొత్తం మీగడంతలాగా వచ్చేస్తుంది. ఈ మీగడంతా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా కలిసినప్పుడు ఏంటంటే మీగడ కంటే ఇంకా కొన్ని మిగిలినవి పాలు, చిక్కటి పాలే మిగిలినవి. వేరే బౌల్లో పలసగా ఉన్నాయి ఏంటంటే మీగడలాగా తక్కువ వచ్చింది. ఇలా మనం మొత్తం తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఏదైతే కలిపేసి ఉందో అది ఇలాగ కవర్లో పెట్టి కట్టి కిటికీకి వేలాడదీశానండి. ఎందుకంటే కొంచెం కలిసిపోయినాయి వాటరు, అందులో కూడా కొంచెం కొబ్బరి ఉంటుందన్న ఇదితోటి కవర్లో కట్టి పెట్టాను. ఒక ఇది కూడా ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ ఉంచితే ఇలా పైకి మొత్తం తేలిపోతుందండి మీగడంతా. కిందకి వాటర్ వచ్చేస్తాయి. మనం పిన్నితో గుచ్చితే వాటర్ మొత్తం బయటకు వస్తాయి. ఆ మీగడిని మనం స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఇలాగా పెనంలో వేసుకోవాలి. మొత్తం మీగడిని మొత్తం తీసుకొని వేడి చేద్దాము. ఇలాగా వేడి చేస్తే ఏంటంటే మనకు కొబ్బరి నూనె వస్తుంది. చూసారా, కొంచెం కొంచెం దగ్గర పడుతుందండి, కానీ టైం టేకింగ్ ఉంటుంది, బాగానే టైం తీసుకుంటుంది. కాకపోతే ఫ్రెష్ కొబ్బరి నూనె వస్తుంది. ఒక రెండు మూడు కొబ్బరికాయలు ఉంటే ఇంట్లో చేసుకోవడానికి వీలు పడదు కదా, కాబట్టి మనం టైం తీసుకోవాలి తప్పదు. చక్కగా కొబ్బరి నూనె రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. చూసారా ఎంత దగ్గరగా బ్రౌన్ కలర్లోకి వచ్చింది. కొంచెం కొంచెం ఆయిల్ కూడా కనిపిస్తుందండి. సో దీన్ని ఇలా కలుపుతూ ఉండాలండి, లేదా అడుగట్టేస్తుంది. చూసారా దగ్గరికి అయిపోతుంది. ఇలా చాలా నేను ఇంకా అవ్వట్లేదు అవ్వట్లేదు అనుకున్నా, కానీ చివరికి చూసారా కొంచెం కొంచెం ఎలా కనిపిస్తుందో ఆయిల్ మనకి, మీకు కనిపిస్తుంది కదా. ఇలాగా చేసుకుంటూ ఇంకా ఒక fifteen minutes, ten to ten minutes ఖచ్చితంగా పడుతుంది. ఇదిగోండి చూసారా దగ్గరికి అయిపోయింది, బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. ఇలాగా ఇంకా కొంచెం అవ్వాలండి. ఆయిల్ చూసారా ఎలా కనిపిస్తుందో మీకు, నెయ్యి మరిగితే ఎలా ఉంటుందో అలా ఉంది కదా. ఇలాగా మనం తయారు చేసుకోవచ్చండి. ఆయిల్ మొత్తం ఒక సైడ్కి వచ్చేస్తుంది చూసారా ఇలా పక్కకంటుంటే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకోవచ్చండి బౌల్లోకి. ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచుకుందాము, ఇంకేమైనా ఉంటే కనుక బయట వచ్చేసింది. మొత్తం ఈ మాడో అంతా తీసేసుకుందాము. మనకి మిల్లులో అయితే తెలగపిండి వస్తుంది కదా, కొబ్బరి తెలగపిండి. ఇది మనకి ఇలా మనకి ఎందుకు పనికిరాదు, ఇది మనం మొక్కలకి వేసేసుకోవచ్చండి కంపోస్ట్లోని. ఈ కొబ్బరి నూనె స్టవ్ బంద్ చేసి సీసాలోకి తీసేసుకుందాం, గాజు సీసాలోకి తీసేసుకుందాం.
టీ వడకట్టుకునేది ఉంటుంది కదండి, దాంతో మనం గాజు సీసాలో వడకట్టేసుకుందాం. మొత్తం నలకలై లేకుండా ఉంటుంది. చూసారు కదండి, ఫస్ట్ టైం చూసినట్టుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండి ఖాళీగా ఉండేటప్పుడు ఇదేదో ఒక వన్ అవర్ పెట్టుకుంటే టైం సరిపోతుంది. కాకపోతే పచ్చి కొబ్బరికాయలు కూడా చేసుకోవచ్చు మనం, ఎండు కొబ్బరికాయలనే కాదు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లోనే చక్కగా హాయిగా మనం బయట ఎలాంటి నూనె దొరుకుతుందో తెలియదు కాబట్టి స్కిన్కి రాసుకున్నా కూడా ఏం దురదలు అలాంటివి రాకుండా మంచిగా ఉంటుంది. చూసారుగా. Thank you అండి.